సంఘం డైరీ మాజీ చైర్మన్ గారు గౌరవనీయులు స్వర్గీయ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి స్మారకార్థం పెద్దలు, సీనియర్ శాసనసభ్యులు, మీ అందరి
వాటలు పంచుతుంటే తల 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 కొద్ది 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 కొద్దిగా
గౌరవనీయులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి సారథ్యంలో ఈ రోజున ఒంగోలు జాతి పశు ప్రదర్శన పందాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక కోలాహలంగా గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబిస్తూ చక్కటి నిర్వహణతోటి అనేక మందిని ప్రోత్సహించే దిశగా ఈ కార్యక్రమం నిర్వహించడాన్ని దానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రదర్శనల వల్ల ఇంకా ఒంగోలు జాతి పశువులు ఉన్నాయంటే అది మన ఆంధ్రుల వైభవానికి చిహ్నంగా ఉన్నాయంటే ఇటువంటి ప్రదర్శనలు మన జిల్లాలో ముఖ్యంగా జరుగుతూ ఉంది. మేము అనేక ప్రదర్శనలకి అతిథులుగా వెళ్తాం, కానీ ఇంత చక్కటి వాతావరణంలో చక్కటి నిర్వహణతో, ఒక క్రమశిక్షణతో, అంతేకాకుండా ఏర్పాట్ల పరంగా కూడా ఒక గొప్ప అంతర్జాతీయ స్థాయి ఏర్పాట్లతో చూడటం ఇదే ప్రథమంగా నేను భావిస్తా ఉన్నాను. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారిని విన్నాం, కొద్దిగా చదువుకున్నాం, కానీ అంతకంటే గొప్పగా మన నాయకుడు నరేంద్ర కుమార్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అనునిత్యం ప్రజలతోనే ఉంటూ ప్రజల యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకుంటూ ప్రతి ఒక్క అంశం మీద కూడా తనదైన శైలిలో ఒక ప్రత్యేకమైన ముద్ర వేసిన రాజకీయ నాయకుడు నరేంద్ర కుమార్. ప్రభుత్వం అధికారంలో లేని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేని రోజుల్లో ఈ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాల్ని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయాల్ని, వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాల్ని ఎండగట్టడంలో ముందున్నారు. అంతేకాదు, నియోజకవర్గంలో జరిగిన దోపిడీని ప్రత్యేకమైన చర్యల ద్వారా ఎండగట్టి ప్రజల్ని చైతన్యవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక వణుకు పుట్టించారు. ఆనాటి వైసీపీ ప్రభుత్వానికి ఒక వణుకు వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అవసరం వచ్చినా నేనున్నాను, నా గొంతుగా ఉంది, ప్రజా సమస్యలు ప్రతిపాదించడం కానీ, ప్రతిపక్షాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంలో కానీ, లేదా కొత్త ఆలోచన విధానాన్ని రాజకీయాల్లో పరిపాలనలో ప్రవేశపెట్టడంలో కూడా చాలా ముందుంటారు. మరి రాజకీయాలతో ప్రత్యేక ఒరవడిని సృష్టించుకున్న వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు తెలియజేస్తా ఉన్నారు. మనమందరం కూడా గర్వించదగ్గ నాయకుడు. ఎందుకంటే రైతు పక్షపాతిగా సంఘం డైరీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన యొక్క వ్యాపార దక్షతతో పాటు రైతుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి వారి కోసం వీరయ్య చౌదరి గారి ట్రస్ట్ ద్వారా ఒక ఆసుపత్రిని నిర్మించి అధునాతనమైన సౌకర్యాలని పాడి పశువుల పోషణదారులకి, పాల ఉత్పత్తిదారులకి తక్కువ ధరకు రిబేట్తో వైద్యం అందించడం సామాన్యమైన విషయం కాదని కమిట్మెంట్ రైతుల పట్ల, వ్యవసాయదారుల పట్ల ఒక కమిట్మెంట్ తో పనిచేస్తున్నారని చెప్పి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. వ్యాపారాన్ని 3-4 రెట్లు పైగా అభివృద్ధి సాధించి కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఎప్పటికప్పుడు లాంచ్ చేస్తూ అనేక రకాలుగా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి నరేంద్ర కుమార్ గారని మనందరం కూడా తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీని ఎన్నంటి ఉండి యువకుడిగా ఆ కార్యక్రమాలు ఏదైతే పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంలో సొంత కార్యక్రమాలను కూడా డిజైన్ చేసుకొని గొప్ప రాజకీయ ఆలోచన పరుడు, దురంధరుడిగా వెలుగొందుతున్న నాయకుడు నరేంద్ర కుమార్ గారిని తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి మీతో పాటు మాకు కూడా ఆనందాన్ని కలుగజేసి, అంతేకాదు ఇటువంటి ప్రదర్శనలు చూడటం ద్వారా వ్యవసాయం మీద, వ్యవసాయదారుల మీద, పశు పోషకుల మీద అత్యంత గౌరవ అభిమానాలు మరియు పోటీతత్వంతో ప్రజలు మరియు పెంపకందారులు కూడా వ్యవహరిస్తారు. కాబట్టి దీన్ని మరింతగా ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన నజీర్ అహ్మద్ గారు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఇంత చక్కటి వాతావరణం, ఇంత చక్కటి ఏర్పాట్లు ఒక పొందూరులో మాత్రమే సాధ్యమేమో అనే స్థాయిలో ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మమ్మల్ని ఈ కార్యక్రమానికి గౌరవంగా ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మర్చిపోలేని అనుభూతిని మాకు ఈ ప్రదర్శనలు మిగులుతాయని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు జరగబోయే ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జాతి యజమానులకు ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో సత్కరించడానికి గిందుపల్లి శివరాం ప్రసాద్ గారు, ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే మాజీ తెలుగు జిల్లా తెలుగు అధ్యక్షులు కొమ్మినేని సాంబశివరావు గారిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం. మండల ప్రధాన కార్యదర్శి గారిని వీరిని సాదరంగా కోర్టులో తీసుకెళ్లి, అలాగే డిఎస్ఆర్ దామచర్ల శ్రీనివాసరావు గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఇంతకుముందు మనం బహుమతులు ఇచ్చిన బహుమతులు ప్రదానం చేసిన మా దాతలందరినీ కూడా ముఖ్య అతిథుల చేతుల మీదుగా చిన్న సన్మానం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఆరు విభాగంలో మొదటి ప్రైజ్ ఇచ్చిన చేకూరు గౌడ సంఘం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉన్నారు. నాగరాజు త్వరగా రావాలి.
గింజపల్లి శివరాం ప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, డొక్కు భాస్కరరావు గారిని, సుబ్బారెడ్డి గారిని, రాజశేఖర గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఓకే.
ఆరుపల్లి విభాగంలో మొదటి ప్రైజ్ సమర్పించారు చేకూరు గౌడ సంఘం తెలుగుదేశం పార్టీ వారు. వీరికి ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ముఖ్య అతిథులు గారు తెనాలి శ్రావణ్ కుమార్ గారి చేతుల మీదుగా ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమెంటోను శాల్వాతో సత్కరిస్తా ఉన్నాము. నెక్స్ట్ ఆరుపాలెంలో రెండో ప్రైజ్ బహుకరించిన వారు మైలా గోపి, గైర్బోయిన బసవశంకరరావు, వేణుగోపాలరావు, పుత్తుపాటి వెంకటరావు గారు, గుర్రం నాగరాజు, గైర్బోయిన వెంకటేశ్వర గారు, వీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రెండో ప్రైజ్ అందరూ కలిసి బహుకరించారు. మైలా గోపి, గైర్బోయిన బసవశంకరరావు, వేణుగోపాలరావు, శివరామకృష్ణ, పుత్తుపాటి వెంకటరావు గారు, గైర్బోయిన శ్రీనివాసరావు గారు, గైర్బోయిన వెంకటేశ్వర్లు, వీరందరినీ కూడా వేదిక మీద విచ్చేసి మన విశిష్ట అతిథి తెనాలి శ్రావణ్ కుమార్ గారు, అలాగే మన శాసనసభ్యులు నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా వీరచౌదరి మెమోరియల్ మెమంటో తీసుకొని శాలువాతో సత్కరించవలసిందిగా స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వీరు ఆరు విభాగంలో సెకండ్ ప్రైజ్ బహుకరించారు. వీరందరికీ కూడా ధూళిపాల వీరేశ్వరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఆరు పళ్ళ విభాగంలో మూడో ప్రైజ్ బహుకరించిన మహిళా గోపి, గైగోలు బసవశంకరరావు, శివరామకృష్ణ, వేణుగోపాలరావు, కుటుంబ వెంకటరావు గారు, గుర్రం నాగరాజు, గైగోలు వెంకటేశ్వర గారు ఇచ్చారు. వీరు కూడా ఒకే సన్మానం. అందరికీ ధన్యవాదాలు.
అలాగే ఆరు పళ్ళ విభాగంలో నాలుగో ప్రైజ్ బహుకరించిన ఉయ్యూరు నాగరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉయ్యూరు నాగరాజు గారిని. ఆరు పళ్ళ విభాగంలో నాలుగో ప్రైజ్ బహుకరించిన ఉయ్యూరు నాగరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాగరాజు గారిని ధూళిపాల వీరయ్య చౌదరి మెమెంటోతో పాటు శాలువాతో సత్కరించవలసిందిగా మన అతిథుల్ని కోరుతా ఉన్నాం. అలాగే ఆరు పళ్ళ విభాగంలో ఐదో ప్రైజ్ ప్రసాదించిన అద్దంకి శ్రీనివాస్, అలాగే ఉయ్యూరు శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరిద్దరికి శాలువ ఒక మెమెంటోతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆరు పళ్ళ విభాగంలో ఆరో ప్రైజ్ బహుకరించిన వెల్లంపల్లి సత్యనారాయణ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెల్లంపల్లి సత్యనారాయణ గారిని విశిష్ట కారికొండ శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారిని, నరేంద్ర కుమార్ గారిని ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం వెల్లంపల్లి సత్యనారాయణ గారు. అలాగే ఆరుపాట విభాగంలో 8వ ప్రైజ్ ప్రసాదించిన బాగం కోటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 నిమిషాల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆరు పళ్ళ విభాగంలో 9వ ప్రైజ్ బహుకరించిన వాకా వరదరాజు, జంపని పరశురామ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరిద్దరిని కూడా ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో సత్కరించవలసిందిగా విశిష్ట అతిథుల్ని శ్రావణ్ కుమార్ గారిని, మన నరేంద్ర కుమార్ గారిని గారు కోరుతా ఉన్నాం. వాకా వరదరాజు గారు, జంపని పరశురామ్ గారు. ఆరు పళ్ళ విభాగంలో 10వ ప్రైజ్ బహుకరించిన మోర్ల శివనారాయణ, మోర్ల చిట్టిబాబు గారు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, వీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మోర్ల శివనారాయణ, మోర్ల చిట్టిబాబు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, వీరిని కూడా గౌరవ అతిథులు శ్రావణ్ కుమార్ గారు, మన నరేంద్ర కుమార్ గారు శాలువాతో సత్కరించి ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ మెమెంటో బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజుగారు, అదేవిధంగా గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంజర్లపల్లి నాగకోటేశ్వరరావు గారు ఈరోజు
నాగకోటేశ్వరరావు గారు లేరు అనుకుంటాను.
ఓకేనండి. అదేవిధంగా గోపాయి గారి
ఈరోజు కార్యక్రమానికి మరి మాకు మనకు ఆర్థికంగా విరాళాలు ఇచ్చిన గెంజలపల్లి నాగకోటేశ్వరరావు గారిని కూడా మన విశిష్ట అతిథుల చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే నెక్స్ట్ మండలేని శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. మండలేని శ్రీనివాసరావు గారు,
ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు కూడా
మండలేని శ్రీనివాసరావు గారు ఉన్నారండి. అలాగే అద్దంకి రాము, ఆరేపల్లి గోపికృష్ణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తొందరగా మండలేని శ్రీనివాసరావు గారిని శాలువాతో సత్కరించవలసిందిగా అతిథులను కోరుకుంటా ఉన్నాం. నెక్స్ట్ అద్దంకి రాము గారు, ఆరేపల్లి గోపి గారు, అలాగే ఓబుల గోపయ్య గారు భార్య బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం ఓబుల శివరామకోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అద్దంకి రాము గారు, అద్దంకి గోపి గారు వీరిని కూడా అతిథులు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ సత్కారాన్ని ధూళిపాల వీరేంద్ర మెంబర్ సత్కారాన్ని చేపట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానం.
ఓబుల శివరామకోటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓబుల శివరామకోటేశ్వరరావు గారిని కూడా విశిష్ట అతిథులు ధనాల శ్రావణ కుమార్ గారి చేతుల మీదుగా చిరు సత్కారాన్ని నరేంద్ర కుమార్ గారి ద్వారా అందిస్తున్నాం. స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. నాగకోటేశ్వరరావు గారు. అలాగే మొట్టపల్లి వెంకటేశ్వరరావు గారు, దుద్దపల్లి ఎంపీ సభ్యులు మొట్టపల్లి వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు మాకు ఎట్లా జతల్ని మాకు బహుకరించిన బండ్లమూడి రవిబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బండ్లమూడి రవి గారు ఆ చిన్న ఎడ్లని మాకు బహుకరించారు. వారిని కూడా శాలువతో చెప్పమన్నా పైకి పైకి తెచ్చమన్నా.
11వ జత వారు రెడీగా ఉన్నారు.
బండ్లమూడి రవిబాబు గారిని కూడా మరి విశిష్ట అతిథులు మన అతిథులు శాలువతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
యేసు ప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటపల్లి కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ప్రైజ్ మీద ఎంత? 60,000? 40?
Thank you sir.
ఇప్పుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా ఈ కార్యక్రమాన్ని ధూళిపాల వీరేశ్వరి మెమోరియల్ వారి ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజు బల ప్రదర్శన కార్యక్రమాన్ని విచ్చేసిన తెనాలి శ్రావణ కుమార్ గారికి మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారు చిరు సత్కారాన్ని చేస్తున్నారు. స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Thank you అండి. చాలా చాలా ధన్యవాదాలు సార్ శ్రావణ కుమార్ గారు.
రావాలండి, 11వ జత వారు రావాలి. 11వ జత వారు రావాలండి.
ఏంటి సంస్థ ఆపలేకపోతున్నారు వీళ్ళు. సంస్థ దూసుకొని వెళ్తుంది. సంస్థ 60-70లో దూసుకొని వెళ్తుంది. చిన్న సంస్థ బ్రహ్మాండంగా ఉంది 10-14లో.
బాబు జత ఎవరు రాకూడదు, 10 మంది చెప్తే ఎవరు రాకూడదు. ఆ ఏడుగురు టీము, ముగ్గురు హెల్పర్స్. 11వ జతగా జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి. 12వ జతగా KS Reddy Nandi breeding bull centre, Nalamadu Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
11వ జత వారు రావాలి.
నవీన్ గారు, ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మా శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క వ్యక్తిగత సిబ్బంది అందరూ కూడా గుంటూరు ఆఫీస్ నవీన్ గారు, చేబ్రోలు ఆఫీస్ చైతన్య అంటే ఫుల్గా ఆయనే కర్త కర్మక్రియ, అలాగే పొన్నూరు ఆఫీస్ నుంచి ధర్మ, కాకాని ఆఫీస్ నుంచి వెంకటేశ్వర గారు బాగా సహకరిస్తూ ఉన్న వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
5 నిమిషంలో ఉన్నది. రావాలండి. 11వ జత వారు రావాలి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో సత్కరించడానికి ఓంకార్ గారు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శి గారిని, అలాగే కాకాని శివాలయం మాజీ చైర్మన్ దర్శి భాస్కర్ గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇంకా రాలేదండి జత రాల, అదే జత జరుగుతుంది.
ఎంత టైం ఉంది?
ఇంకొక 5 నిమిషాలు.
ప్లీజ్.
4 నిమిషంలో ఉన్నది. 11వ జత వారు రావాలి, త్వరగా రావాలి.
స్టార్ట్ అయింది అప్పుడే గుర్తు.
3 నిమిషములు ఉన్నది. రావాలి, 11వ జత వారు రావాలి. ఓకే, వీరయ్య గారు ట్రాక్టర్ తీసుకెళ్ళండి.
Dhulipala economic and rural educational development సొసైటీని స్థాపించి దానికి చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు గత 30 సంవత్సరాలుగా రాజకీయ రంగముతో పాటు విద్య, వైద్యం, వినోద కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలను గత 30 సంవత్సరాల నుండి నిర్వహిస్తూ ఈ సంవత్సరం జై జవాన్ జై కిసాన్ లో భాగముగా రైతులను ఉత్సాహపరచాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రదర్శనకు జాతీయ స్థాయిలో రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసినటువంటి రైతు మహారాజులందరికీ మా Dhulipala economic and rural educational development society తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ బాలకోటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనకు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి గారుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ ప్రత్యేకంగా మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చలనచిత్ర రంగంలో ఒకరు శాసిస్తే పాల రంగంలో మరొకరు శాసించారు. చలనచిత్ర రంగాన్ని శాసించి రాజకీయాల్లో కలిగినటువంటి కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు పాల రంగంలో ఉర్రూతులూగించి క్షీర విప్లవాన్ని సృష్టించినటువంటి ధూళిపాళ వీరయ్య చౌదరి గారు కూడా రాజకీయ రంగంలోకి వచ్చి రాణించడం జరిగినది. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ధూళిపాళ వీరయ్య చౌదరి గారు.